తెలంగాణ ప్రజల సాంప్రదాయబద్ధమైన బోనాల ఉత్సవం సందర్భంగా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎంతో సుఖంగా, సంతోషంగా, సౌభాగ్యంగా ఉండాలని, అందరి కుటుంబాల్లో ఆనందం వెల్లివిరియాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా పెద్దలు శ్రీ Bandaru Dattatreya గారు వారి కుమార్తె మీరు కొత్తగా నిర్మించిన గృహ ప్రవేశం సందర్భంగా పిలిచారు. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉండబట్టి ఇక్కడికి వచ్చేందుకు అవకాశం వచ్చింది. అందువల్ల వారి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. అలాగే ఈరోజు నేను ఇక్కడికి వస్తున్నానని తెలిసి సార్ ఇంటికి వచ్చిన మన మీడియా మిత్రులందరికీ కూడా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ బోనాలు శుభాకాంక్షలు.